హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఇంకో కొత్త అప్డేట్తో, అంటే గవర్నమెంట్ స్కీమ్స్ ఏం పెట్టినా నేను అప్డేట్ చేస్తాను అని చెప్ చెప్పాను కదా. సో ఇంకొక కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చానమాట. ఏంటి అంటే ఆల్రెడీ ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైనా, ఓన్లీ చదువుకున్న వాళ్ళనే కాదు ఎవరైనా సరే, మీకు ఏదైనా చిన్న బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు కానీ అమౌంట్ లేదు. ఇప్పుడు ఎక్కడైనా మనం బిజినెస్ పెట్టాలంటే ఫస్ట్ ఒక రూమ్ కానీ ఏదైనా ఒక రెంట్కి తీసుకోవాలి కదా మనం పెట్టుకోవాలంటే. సో దానికి అడ్వాన్సే ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ లేదంటే వన్ ల్యాక్ అక్కడ అడుగుతున్నారు. సో అది వాళ్ళకి ఇచ్చి మళ్ళీ మనం కావలసిన వస్తువులన్నీ కొనుక్కోవడానికి అమౌంట్ సర్దుబాటు అవ్వదు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది చాలా మంచి యూస్ఫుల్ అంటే మెసేజ్ అనే చెప్పొచ్చు, గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఏంటి అంటే ఇప్పుడు మన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో, సో అంటే వ్యాపారం చేయాలనుకునే వాళ్ళకి రెండు లక్షల రూపాయల రుణం ఇవ్వాలని అనుకుంటుంది. అంటే దానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్రంలో కొత్త పథకానికి శ్రీకారం, రెండు లక్షల రుణం, ఇలా దరఖాస్తు చేసుకోండి. తెలంగాణలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అందుకు అందుకుగాను నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ శుభవార్త అందించింది. రెండు లక్షల రూపాయల వరకు బ్యాంకు రుణాలను అందించేందుకు కొత్తగా పథకాన్ని ప్రారంభించనున్నారు. సో ఎందుకైనా సరే రెండు లక్షలు అంటే హెల్ప్ అవుతుంది కదా. సో పథకానికి ముందుగానే దరఖాస్తు స్వీకరించి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు ఈ నూతన పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారనమాట. సో అది తెలుసు కదా అందరికీ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ ఫోర్టీన్త్ అని. సో ఆ రోజే ఈ ది ఈ పథకానికి శ్రీకారం చుట్టి అది ఎవరెవరికి అని అంటే ఈ పథకంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం కల్పించనున్నారు. సో వీరికి ప్రస్తుతం మూడు వేల కోట్ల రూపాయలతో వివిధ కార్పొరేషన్ల ద్వారా రుణాలు అందిస్తుండగా మరో మూడు వేల కోట్ల రూపాయల ద్వారా బ్యాంకుల ద్వారా రుణాలను అందించనున్నారు. సో అందుకు సంబంధించిన మార్గదర్శకాలను సిద్ధం చేస్తుంది. అర్హుల ఎంపిక, రుణాల మంజూరు ప్రక్రియ త్వరలో చేపట్టనున్నారు. సో అది అంటే ఇంకా స్టార్ట్ చేయలేదు, చేస్తానన్నారు. సో అది కూడా ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు శ్రీకారం చుడతాము దీనికి అని చెప్పారు. ప్రాసెస్ ఏంటి అనేది వాళ్ళు మళ్ళీ చెప్తారు. సో ఎలా అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువత యువతకు ఆర్థికంగా స్థిరపడేందుకు ఈ సా ఈ స్వయం ఉపాధి పథకాలు ఉపయోగపడనున్నాయి. ఈ పథకం ద్వారా యాభై వేల రూపాయలు, ఒక లక్ష రూపాయలు, రెండు లక్షల వరకు అంటే ఇట్లా టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలన్నా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కానీ, ఏదైనా చిన్న బుక్ స్టోర్ కానీ ఇలాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందని అయితే నా ఫీలింగ్ అనమాట. దీనికి ప్రభుత్వం రాయితీ మార్జిన్ అని మనీ అందించి బ్యాంకుల ద్వారా రుణ సహాయం చే అందించేందుకు సిద్ధమైంది. ఈ పథకం చిన్న తరహా పరిశ్రమలు, వ్యాపారాలకు ఏర్పాటుకు అవకాశం కల్పించిన. అర్థమైంది కదా. అంటే చిన్న చిన్న పరిశ్రమలకు కానీ, చిన్న వ్యాపారం చేసుకోవాలనుకునే వాళ్ళకి కానీ ఒక చిన్న అవకాశం, చిన్న అంటే ఒక చిన్న హెల్ప్ ఎవరైనా చేస్తే బాగుండు, ఒక్క అవకాశం దొరికితే బాగుండు అని చూసే వాళ్ళకైతే ఇది బాగా హెల్ప్ అవుతుందని అయితే నా ఫీలింగ్. ఈ పథకానికి మహిళలు కూడా అర్హులే అన్నమాట.
అయితే ఈ పథకానికి మహిళలు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. అర్హులైన వారు తమ యూనిట్కు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టుకు నివేదిక సమర్పించాలి. సంబంధిత కార్పొరేషన్ బ్యాంక్ అధికారులతో కూడిన కమిటీ అర్హులను ఎంపిక చేస్తుంది. సో ఎంపికైన వారికి రుణాలు మంజూరు చేస్తారు. ఈ నూతన పథకం ద్వారా వేలాది మంది అయితే ఈ పథకం ద్వారా వేలాది మంది నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కలగనున్నాయి. సో ఇలాంటి చిన్న చిన్న బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు, ఎవరి దగ్గరైనా అప్పు చేస్తే మళ్ళీ అది ఎక్కువ అవుతుందేమో, ఇబ్బంది అవుతుందేమో అని ఆలోచించే వాళ్ళకైతే ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనే చెప్పాలి. సో ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పాలి. ఆలోచించకుండా మీకు ఎలాంటి ఇలాంటి చిన్న చిన్న బిజినెస్
చేయాలనిపిస్తే వెంటనే స్టార్ట్ చేయండి. సో వీడియో నచ్చింది అనిపిస్తే మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.